యుధిష్ఠిర వార్త ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. ఈ బీఆర్ఎస్ వాళ్ళు కరెంటు బిల్లులు పెండింగ్లో పెట్టిపోవడేమో కానీ వాళ్ళ తగులుతున్న బిగ్ షాక్ల వల్ల కూడా కరెంట్ బిల్లు పెరిగేటట్టున్నాయి. బీఆర్ఎస్కు big shock, big shock, big shock అనే వార్తలు అయితే పెరిగిపోతూనే ఉన్నాయి. మరి ఇంకో బిగ్ షాక్ ఏంటంటే, ఇంకో బ్రేకింగ్ న్యూస్ చూడండి. ponnam prabhakar గారి అఫీషియల్ పేజ్లో హుజురాబాద్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్లోకి భారీగా చేరికలు. హుజురాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట మున్సిపాలిటీలో 13 మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు కాంగ్రెస్లో చేరారట. చూడండి కథం, అటు కాకుండా ఇటు కాకుండా అయిపోతుంది కథ అంతా. అక్కడ హేమాహేమైనటువంటి ఈటల రాజేందరు ఆయన పార్టీలో తీసుకోలేకపోయేవాటే, బీఆర్ఎస్ కేసీఆర్ పార్టీలకు ఉండలేరా, మొత్తానికి వచ్చి ఏడా కాంగ్రెస్లో చేరిరు. ponnam prabhakar అయితే చక్రం తిప్పుతున్నా చెప్పుకోవచ్చు. తెలంగాణ మొత్తంలో దూసుకపోతుండు, ఏడవడితే పార్టీ చేరికలు ఆడ సిరిసిల్ల గెలికొచ్చిండు, ఇటు సిద్దిపేటల, అటు ఇప్పుడు హుజురాబాద్లా, మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు ఈ గోనె ప్రకాష్ మన రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ఆయన సంబంధించి కూడా ఈయననే డీల్ చేసినట్టున్నాడు. మొత్తానికి ఆ బీఆర్ఎస్ వ్యవస్థను కదపడంలో ఈ మన ponnam prabhakar పాత్రనే ఎక్కువ ఉన్నట్టయితే కనిపిస్తుంది క్లియర్గా. హుజురాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ప్రణవ్ ఆధ్వర్యంలో పార్టీ కండువా కప్పి కాంగ్రెస్లోకి ఆహ్వానించడం జరిగింది. ఈయన కంటిన్యూగా ponnam prabhakar పెట్టిన ప్రెస్ మీట్లు, ponnam prabhakar చేస్తున్నటువంటి కౌంటర్లు ఇవన్నీ చూస్తూ ఉంటే మాత్రం ponnam prabhakar కాంగ్రెస్ పార్టీలో చాలా స్పీడ్గా దూసుకుపోతుండే, చాలా యాక్టివ్గా ఉన్నాడు అనేది చెప్పుకోవచ్చు మిగతా మంత్రులతో కంపేర్ చేస్తే. సో చూడాలి మరి ఆయన మంత్రిత్వ శాఖను ఎలా నిర్వహిస్తాడు అనేది మాత్రం మనం వేచి చూడాల్సిందే. కానీ ఈ పార్టీ పరమైన అంశాలు పార్టీలో దూసుకుపోవడం వరకు అయితే ఇప్పటివరకు ఆయన మార్క్ అయితే చూపెట్టుకుంటున్నాడు ponnam prabhakar. సో ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.